జై గురుదేవ్. నాన్నగారు, మీ కమల కోమల దివ్య చరణ పాదపద్మములకు ఈ బిడ్డ నమస్సుమాంజలు. నాన్నగారు, మీరు గత 40 సంవత్సరములలో సుమారు 40-50 సార్లు హిమాలయాల్లో తపస్సు చేసుకుని 12 సంవత్సరముల నుండి మౌన సాధన చేస్తూ తద్వారా వచ్చిన తపశ్శక్తిని 1,20,000 మందికి క్రియాయోగా క్లాసుల ద్వారా అందజేసిన మహర్షి అని తెలుసుకున్నాను. 7 సంవత్సరముల వయసులో యోగాభ్యాసము ప్రారంభించిన మీరు 24 సంవత్సరముల వయసులో సాధననే జీవితంగా మార్చుకున్నారు. అప్పటి నుండి ప్రత్యక్ష పరోక్ష దైవాలతో అనుసంధానమై 6 నెలల పాటు తేనెను, 6 నెలల పాటు కాకరకాయ జ్యూస్ని మాత్రమే స్వీకరించి 84 యోగాసనాలు, 84 క్రియలను మీ స్వాధీనంలోనికి తెచ్చుకొని చేసిన కఠోర సాధన వలన మీ 2 శ్వాసలు సహజంగానే సమానం అవ్వటంతో 49 సంవత్సరముల వయసులో మీరు గాయత్రి తపస్విగా రూపాంతరం చెందారు. 3 నెలలు హిమాలయాల్లో తపస్సు చేసి తిరిగి వచ్చి మీరు సంపాదించిన తపశ్శక్తిని ఇక్కడ బిడ్డలందరికీ పంచిపెట్టి తిరిగి హిమాలయాలకు శక్తిని సంపాదించటానికి వెళ్ళేవారు. ఇలా 40-50 సార్లు తపశ్శక్తిని బిడ్డలందరికీ పంచిపెట్టి మీరు శక్తివంతులు అవుతూ మీ బిడ్డలందరినీ శక్తివంతులుగా తయారు చేశారు. కఠోర సాధన ద్వారా అంచెలంచెలుగా ఎదుగుతూ మీ అనంతమైన తపశ్శక్తికి 8 లక్షలకు పైగా సూక్ష్మ గాయత్రి ఋషుల చైతన్యాన్ని అనుసంధానం చేసి విశాఖపట్నంకి దగ్గరలో ఉన్న ఎస్కోటికి దగ్గరగా ఉన్న రాజీపేట గ్రామంలో శంబల నగరిని స్థాపించారని తెలుసుకుని 6 నెలల క్రితం మీ సన్నిధానానికి వచ్చాను. బిడ్డలందరూ ధ్యానం నాన్నగారు అని ప్రేమతో పిలుచుకునే మీరు ఆశ్రమంలోనే 5 సంవత్సరాలుగా అజ్ఞాతంలో కఠోర సాధన చేస్తూ 9 అడుగుల పంచలోహ హంసగాయత్రి విగ్రహములో నిత్యము మీరు నింపుతున్న అనంత చైతన్యాన్ని 2 చేతులతో స్పర్శించి ఆ అనంత చైతన్యాన్ని స్వీకరించడం ద్వారా ప్రశాంతతను పొందాను.
నిరంతరం ఆ చైతన్యాన్ని స్వీకరించాలని హోమగాయత్రిని నా ఇంటికి తెచ్చుకున్నాను. నాన్నగారు మీ పేరేమిటి అని బిడ్డలు ప్రశ్నించగా, పేరుతో నాకు ఎటువంటి ఉపయోగము లేదు, మీకు అంతకన్నా ఉపయోగము లేదు అని చెప్పి, నేను మీ అందరికీ ఆధ్యాత్మిక తండ్రిని, మీరందరూ నా బిడ్డలు. నేను సంపాదిస్తూ ఉన్న అద్భుతమైన ఈ చైతన్యానికి నువ్వు పూర్తి హక్కుదారుడవు. ఒట్టి చేతులతో వచ్చి నీలో పూర్తిగా ఈ అనంత చైతన్యాన్ని నింపుకుని వెళ్ళు అని మీరు నాకు చెప్పినప్పుడు, నా గురుదేవులు రిషి ప్రభాకర్ గారి దగ్గర ఈ ప్రపంచానికి నేను తండ్రిలాగా జీవించాలి అని నేర్చుకున్నప్పటికీ, ఎక్కడో మూలన దాగి ఉన్న నేను జ్ఞానాన్ని నా శిష్యులకు అందజేస్తున్నాను, నేను ఒక గురువుని అనే అహంకారం తొలగిపోవటంతో నేను కూడా ఈ ప్రపంచానికి ఒక బాధ్యతాయుతమైన తండ్రిలాగా జీవించాలని నిశ్చయించుకున్నాను. నా గురించి మీరు తెలుసుకోవటం మీ దృష్టిలో చాలా చిన్న విషయం అయినప్పటికీ, నాకు మీరు గోమాతను ప్రసాదించినప్పుడు చాలా కొద్దిమందికి మాత్రమే దొరికిన ఆ అదృష్టం నాకు ఇంత త్వరగా దొరికినందుకు నేను చాలా ఆశ్చర్యానికి, ఆనందానికి గురి అయ్యాను. మీరు నాపై ఉంచిన నమ్మకానికి ఎంతోమందిని మీ సన్నిధానానికి తీసుకువచ్చి మరెంతోమందికి మీ ఆశీర్వాదములను, మీ అనంత చైతన్యాన్ని గోమాత ద్వారా అందజేస్తున్నాను. మీరు మీ జీవితంలో ఎన్నింటినో త్యాగం చేసి కఠోర తపస్సు ద్వారా సంపాదిస్తున్న ఆ తపశ్శక్తిని అందరికీ అందించటానికి ఇక్కడ శంబల నగరిలో అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రత్యక్షంగా ఇక్కడికి వస్తున్న వారికి హంసగాయత్రి ద్వారా ఈ అనంత చైతన్యాన్ని అందజేస్తూ ఉన్నారు. నాన్నగారు, మేము ఇంత దూరం రాలేకపోతున్నాము అని బిడ్డలు ఇబ్బంది పడుతుంటే, బిడ్డ నువ్వు ఇబ్బంది పడవద్దు అని 1,00,000 ఇళ్లల్లో మీ చైతన్యాన్ని నింపటానికి హోమగాయత్రి విగ్రహాలను అందజేస్తున్నారు. నాన్నగారు, నాకు మీ ఆశీర్వాదం లభించింది. మరి నా చుట్టుపక్కల వారికి, నా ఊరిలోని వారికి ఎలాగా అని అడిగితే, గోమాత విగ్రహాన్ని నాకు అందజేసి దాని ద్వారా ఈ ప్రపంచానికే మీ యొక్క తపశ్శక్తిని, చైతన్యాన్ని ధారపోస్తున్నారు. పెళ్ళయి 5-10 సంవత్సరములు గడిచినా కూడా పిల్లలు పుట్టని వారిని మీ అక్కున చేర్చుకుని ఔషధాల ద్వారా వారి శరీరంలో ఉన్న ఇబ్బందులను తొలగించి సంతాన ప్రాప్తిరస్తు కార్యక్రమం ద్వారా చాలా జంటలకు సంతానమును ప్రసాదిస్తూ ఉన్నారు. ఆ పసిపిల్లలను మీ చేతిలోనికి తీసుకొని వారి నాడీ వ్యవస్థను బట్టి వారికి అద్భుతమైన పేర్లు పెడుతున్నారు. 90 రోజులలోపు పిల్లలకు బొడ్డులో ఔషధాన్ని వేసి వారికి వంశపారంపర్యంగా సంక్రమించే అనేక ఇబ్బందులన్నిటినీ తొలగించి భావితరానికి పటిష్టమైన పునాదిని వేస్తున్నారు. మీ అనంతమైన ప్రేమను మానవులకే కాకుండా పశుపక్షాదులకు కూడా మీరు అందజేస్తున్నారు. ఇక్కడ గోశాలలో అనేక దేశీయ గోవులు మీ సన్నిధానంలో సేద తీరుతూ మాకు మీ చైతన్యాన్ని అందజేస్తున్నాయి. జీవనదుల నుండి సేకరించిన శాలిగ్రామ శిలలతో మీరు స్థాపించిన శక్తిపీఠాన్ని మేము తాకినప్పుడు మా షట్చక్రాలన్నీ శుద్ధి చేయబడి సమతుల్యం అవ్వటం ద్వారా మాకు ఆరోగ్యం చేకూరుతుంది. 333 కిలోల గంటను మ్రోగించి ఆ ఘంటానాదాన్ని వినటం ద్వారా నాలో షట్చక్రాలు సమతుల్యం చేయబడుతున్నాయి. నా జీవితంలో నా అంతట నేను సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటానికి అవసరమయ్యే వివిధ రకాల శక్తులను దేవతా విగ్రహాల ద్వారా అందజేస్తున్నారు. నా జీవితంలో వచ్చే విఘ్నాలన్నింటినీ తొలగించుకోవటానికి కావలసిన శక్తిని గణేశుడి ద్వారా, కొత్త అవకాశాల్ని అందిపుచ్చుకోవటానికి అవసరమయ్యే శక్తిని సరస్వతీదేవి ద్వారా, నా జీవితాన్ని సరి అయిన రీతిలో సరి అయిన పద్ధతిలో జీవించటానికి అవసరమయ్యే శక్తిని లక్ష్మీనారాయణుల ద్వారా, నా జీవితంలో వచ్చే అడ్డంకులను అధిగమించటానికి అవసరమైన శక్తిని శివపార్వతుల ద్వారా అందజేస్తున్నారు. ప్రత్యక్ష దైవాలైన అనేక రకాల దేవతా వృక్షాలతో ఈ ఆశ్రమము నిండి ఉంది. ఈ వనంలో అలా తిరిగితే చాలు, మాకు అనంత చైతన్యం లభిస్తుంది. ఇంకా 999 కిలోల ఊర్ధ్వ ఉదాన పశుపతినాథుని మరియు నారాయణి పాదాలను ప్రతిష్ఠించి మా స్వహస్తాలతో అభిషేకం చేసుకోవడం ద్వారా త్రివేణి సంగమంలో స్నానం చేసినంత పుణ్యాన్ని కల్పించారు. ఇన్ని రకాలుగా మీరు మాకు శక్తిని, చైతన్యాన్ని అందజేస్తున్నప్పటికీ బిడ్డలకి ఇంకా ఏదో వెలితి చేస్తున్నాననే మీ భావనలోంచి వచ్చినదే ఈ సంప్రోక్షణ అని నా భావన. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మీ దగ్గరకు వచ్చిన బిడ్డలందరికీ భూమి ఆకాశం సాక్షిగా తులసీ జలం, శంఖానాదం, ఘంటానాదం మరియు దీపదర్శనం ద్వారా ఈ పంచభూతాలతో నాలోని సంచిత కర్మలన్నిటినీ శుద్ధి చేస్తున్నారు. 2 సంవత్సరాల క్రితం వచ్చిన వైరస్ నుండి కాపాడుకోవటానికి బిడ్డలందరూ వ్యాక్సిన్ వేసుకోవడం ద్వారా వచ్చిన దుష్ప్రభావాన్ని తొలగించటానికి మీరు చింతన చేసి గుండెలలోని మరియు బ్రెయిన్లోని రక్తనాళాలు గట్టిపడి అర్ధాంతరంగా చనిపోతుండడం మీ చింతనలో గ్రహించి నెగిటివ్గా మారిన నా శరీర తత్వాన్ని వనమూలికల తీర్థం ద్వారా న్యూట్రలైజ్ చేసి దానిని పాజిటివ్గా మార్చుకోవటానికి అవసరమయ్యే మార్గాన్ని చూపించారు. నాన్నగారు, నేను ఈ ఆశ్రమంలోని ప్రతి పాయింట్ దగ్గర ఎనర్జీ లెవెల్స్ చెక్ చేసినప్పుడు తెలుసుకున్న అద్భుతమైన విషయం ఏమిటంటే, ఆశ్రమంలో ప్రతి ఇంచులో ఆ మూల నుండి ఈ మూల వరకు, అది గోశాలైనా, శక్తిపీఠమైనా, చిన్న కాలిబాట అయినా, చిన్న మొక్క అయినా, ఒక చిన్న రాయి అయినా, ప్రతి అణువు అణువులో నిరంతరం మీరు నింపుతున్న ఆ అనంత చైతన్యాన్ని అనుభూతి పొందాను. అప్పుడు అర్థమైనది ఏమిటంటే, శంబల నగరిలో అడుగుపెట్టి ఎక్కడైనా ఒక్క గంట సేపు మౌనంగా ఉంటే చాలు, ఆ అనంత చైతన్యాన్ని స్వీకరించవచ్చు అని తెలిసింది. మీరు మమ్మల్ని శాశ్వతంగా మీ సూక్ష్మ గర్భంలోకి స్వీకరిస్తారని తెలిసింది. ఆశ్రమానికి వచ్చిన ప్రతి బిడ్డ కడుపు నిండా ఆహారము తిని వెళ్ళాలని మీ యొక్క తపనతో పుట్టినటువంటి ఈ అన్నప్రసాద క్షేత్రం. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో రుచికరమైన అన్నప్రసాదాన్ని భక్తితో స్వీకరించి ఎంతో శక్తిని, మరెన్నో అనుభూతులను వారి వెంట తీసుకువెళుతున్నారు.
నాన్నగారు, నాదో చిన్న సందేహం. తపస్సు అంటే ఏమిటి?
ఎప్పుడైతే శ్వాస బాహ్యానికి వచ్చి నేనని అహంకారం వచ్చి ఇంకా శ్వాస ముక్కు దగ్గరకు వచ్చి దుఃఖం వచ్చింది. మరలా తపస్సులో ఈ శ్వాస అంతర్గతానికి వెళ్ళి నేను నశించి శరీరం శుద్ధమై సూక్ష్మ ద్వారా సహస్రానికి వెళ్ళి మానసిక శుద్ధి జరిగి లయమై హృదయంలో దైవానుభూతి, విశ్వానుభూతి, విశ్వ అతీత అనుభూతి పొందుతాడు. అదే తపస్సు క్రియ, అంతర్గత యజ్ఞము, నీలోకి నీ ప్రయాణం.
నాన్నగారు, నాకు తెలుసు మీ సన్నిధానంలో ఎవరూ ఎటువంటి కోరికలు కోరుకోవలసిన అవసరము లేదని. కానీ మీ జన్మదినమైన ఈ మాఘ పౌర్ణమి నాడు ధ్యానం బిడ్డలందరి తరఫు నుండి ఆ వేదాంత గాయత్రి తల్లిని కోరుకుంటున్నది ఒక్కటే.
జన్మదినమిదం ऐ ప్రియ సఖే, జన్మదినమిదం ऐ ప్రియ సఖే, శంతనోతు తే సర్వదా ముదం, శంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషి, ప్రార్థయామహే భవశతాయుషి, ఈశ్వర సదా త్వాం చ రక్షతు, ఈశ్వర సదా త్వాం చ రక్షతు. పుణ్యకర్మణా కీర్తిమర్జయ, పుణ్యకర్మణా కీర్తిమర్జయ, జీవనం తవ భవతు సార్థకం, జీవనం తవ భవతు సార్థకం, భవతు సార్థకం, భవతు సార్థకం.
నాన్నగారు, మిగతా ధ్యానం బిడ్డలలాగే నాకు కూడా మీ ఆధ్యాత్మిక వారసునిగా స్థానం కల్పించినందుకు నా సహస్రకోటి పాదాభివందనాలు. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఓం శ్రీ గాయత్ర్యై నమః. జై గురుదేవ్.